నానమ్మ కథలకు స్వాగతం. పిల్లలు, ఈరోజు కృష్ణాష్టమి తెలుసా మీకు? అంటే శ్రీకృష్ణుడు జన్మించిన రోజు. మరి కృష్ణుడంటే ఎవరో తెలుసా? వేల సంవత్సరాల క్రితం ద్వాపర యుగంలో ధర్మం గాడి తప్పినప్పుడు ధర్మాన్ని నిలబెట్టడానికి భగవంతుడు కృష్ణావతారంలో వచ్చాడు. దేవకి వసుదేవులకు చెరసాలలో జన్మించాడు. మరి దీని పరమార్థం ఏమిటంటే, పుట్టుకతో ఎవరూ దురదృష్టవంతులు కారని, మంచి సత్ప్రవర్తనతో ధర్మాన్ని పాటిస్తే భోగేశ్వరులవుతారని తన పుట్టుక ద్వారా ప్రపంచానికి నిరూపి నిరూపించాడు. దుష్ట శిక్షణ శిష్టరక్షణలో భాగంగా గీతోపదేశం చేసి మానవాళికి దిశానిర్దేశం చేశాడు. అందుకే ఆయనను ఇన్ని వేల సంవత్సరాలు గడిచినా ఇంకా ఆది గురువుగా పూజిస్తున్నారు. ఆయనకు వెన్న అంటే, గోవులంటే చాలా ఇష్టం. కస్తూరి తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం సర్వాంగే హరిచందనం చ కమలం కంఠే చ ముక్తావళిం గోపస్తే పరివేష్టితో విజయతే గోపాల చూడామణి. నుదుటిన కస్తూరి తిలకం దిద్దుకొని, ఛాతీ మీద కౌస్తుభం అనే ఆభరణం ధరించి, చేతులకు కంకణాలతో, కంఠాలికి ముక్తావళి అనే ఆభరణంతో, చుట్టూ గోపికలతో సుందరాతి సుందరంగా కనిపిస్తాడు కృష్ణ భగవానుడు. ఈరోజు భక్తులు పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం కృష్ణుని పూజించి అటుకులు, బెల్లము, వెన్న, పెరుగు, మీగడ నైవేద్యంగా పెడతారు. కొంతమంది ఇండ్లలో ఊయల కట్టి స్వామివారి విగ్రహాన్ని ఉంచి ఊపుతూ రకరకాల పాటలు పాడతారు, ఆటలు కూడా ఆడతారు. చేత వెన్న ముద్ద చెంగల్వ పూదండ బంగారు ములతాడు పట్టుదట్టి సంధ్యతాయితులును సరిమువ్వ గజ్జెలు చిన్ని కృష్ణ నిన్ను చేరి కొలుతూ. ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెని, ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెని, మాయదారి కృష్ణుడచ్చి మహిమ చేసిని, మాయదారి కృష్ణుడచ్చి మహిమ చేసిని. ఉట్టి మీద పాలు పెరుగు ఎట్లు దించెనే, అబ్బా కొట్టబోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు. ఉట్టి మీద పాలు పెరుగు ఎట్లు దించెనే, అబ్బా కొట్టబోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు. ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెనే, మాయదారి కృష్ణుడచ్చి మహిమ చేసెనే. చీరలన్నీ మూటగట్టి చిన్ని కృష్ణుడు చెట్టు మీద దాచెనమ్మ చిన్ని కృష్ణుడు. ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెనే, మాయదారి కృష్ణుడచ్చి మహిమ చేసెనే. ఆ పొన్న చెట్టు మీద పంతమాడెనే, కాలింది మడుగులోన దూకినాడమ్మా. ఆ పొన్న చెట్టు మీద పంతమాడెనే, కాలింది మడుగులోన దూకినాడమ్మా. వీడు బాలుడే కాదమ్మా పెద్దవాడమ్మా. ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెనే, మాయదారి కృష్ణుడచ్చి మహిమ చేసెనే. ఆ మాయదారి కృష్ణుడచ్చి మౌల మహిమ చేసిని. ఈ విధంగా పాటలు పాడుతూ కీర్తనలు పాడుతూ ఉంటారు. అంతేకాదు, దేవాలయాలలో ఉట్లు కట్టి పోటీ పెడతారు. అందుకే దీనిని ఉట్ల పండుగ అని కూడా అంటారు. ఈ రోజున గోవులను కూడా పూజిస్తారు. రొట్టెలు చేసి కృష్ణునికి నైవేద్యం పెట్టి ఆ రొట్టెలను గోవులకు తినిపిస్తారు. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానునికి గోవులంటే చాలా ఇష్టం కదా, ఆయన గోపబాలుడు కదా. స్త్రీలందరూ దాండియా నృత్యాలు చేస్తారు. చిన్నారులకు కృష్ణుడి వేషధారణలో అలంకరిస్తారు. ముఖ్యంగా కొన్ని ప్రాంతాలలో మినపపప్పు పిండితో తయారు చేసిన అరిద్ది పేరుగల మిఠాయిలు తయారు చేసి నైవేద్యం పెట్టి అందరికీ పంచిపెడతారు. ఈరోజు ముఖ్యమైన విశిష్టత ఇంకా ఒకటి ఉంది. అదేమిటంటే, సంతానం లేని దంపతులు ఈరోజు రాత్రి స్వామికి వెన్నను నైవేద్యం పెట్టి రేపు రాత్రి దానిని దంపతులు ప్రసాదంగా స్వీకరిస్తే సంతానం కలుగుతుందని ప్రతీతి. ఇదండి పిల్లలు శ్రీకృష్ణుని చరిత్ర. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.